హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం. ఈ మధ్య లాంగ్ వీడియోస్ పెట్టడం లేదు, ఎందుకంటే వ్యూస్ రావట్లేదు, అందుకే పెట్టడం లేదు, అంతకన్నా రీజన్ ఏం లేదు. ఇక్కడ వచ్చేసి నేను శారీకి కుచ్చి వేయించాను చూడండి. శారీలో బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చింది, బట్ అంత రన్నింగ్లో అది వర్క్కి కుచ్చుకి అంత లుక్ ఉండదు అనేసి ఆపోజిట్లో బాటిల్ గ్రీన్ అంటారు చూడండి, డార్క్ గ్రీన్, ఇదిగోండి ఈ కలర్ తీసుకొని దాంతో కుచ్చుళ్ళు వేయించేసాను శారీకి క్రాస్ మీద. తర్వాత హ్యాండ్కి వచ్చేసి మొత్తము మనం జర్దోసి not work వేయించాము. చూడండి ఎంత చక్కగా ఉందో. మనము ఇలా డిజైన్ చేయించుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. కింద బీడ్స్ కూడా వేయించేసాము. హ్యాండ్ లుక్ అయితే ఇలా 3 లైన్స్ వస్తుంది, కింద ఒక లైన్కి కట్ వర్క్ వస్తుంది. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను ఎంత నీట్గా ఉంది ఫినిషింగ్. మా వీడియోస్ నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయండి. ఇదంతా ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి, చాలా బాగుంటుంది. మనకి లుక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. హ్యాండ్స్ బీడ్స్ వేయడం వల్ల ఏంటంటే ఇంకా హైలైట్ అయింది ఏ డిజైన్కైనా. ఇదిగోండి ఫ్రంట్ నెక్ వచ్చేసి కట్ వర్క్లో మనం అంటే స్టార్ షేప్లో నెక్ ఇచ్చాము. బ్యాక్ నెక్ ఎలా వచ్చిందో ఏంటో కూడా చూపించేస్తాను చూడండి. ఇదిగోండి బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్గా వేయించాము. పైన వచ్చేసి బోట్ నెక్ వేసుకుంటారు. ఆ బోట్ నెక్ అనేది వాళ్ళ ఇష్టం అనమాట. వాళ్ళు అక్కడ వరకు వద్దన్నారు, వర్క్ ఎక్కడ వరకు కావాలో ఎంతవరకు కావాలో అలాగే చేయించాము. మనం ఈ వర్క్ చేయించేటప్పుడు కంపల్సరీ దగ్గరుండి ఎలా చేస్తున్నారో ఏంటో మనం అనుకున్న అవుట్పుట్ వస్తుందా లేదా అనేది కంపల్సరీ అబ్జర్వ్ చేస్తాను నేనైతే. ఇదిగోండి శారీకి కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది థ్రెడ్ అయితే. శారీలో వచ్చేసి మనకి లైట్ గోల్డ్ ఉంది, కానీ మనము డార్క్ గోల్డ్ యూస్ చేస్తేనే బాగుంటుంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ చూడండి ఎంత చక్కగా ఉంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చిందంట. Thank you for watching.